Hi viewers, welcome to filmibeat. నేను మీ అనుష. అప్పుడు చంద్రముఖి, ఇప్పుడు కాంతారా. కన్నడ ఇండస్ట్రీని వెంటాడుతున్న మరణ భయం. చంద్రముఖికి వెంటాడిన శాపం కాంతారాను వెంటాడుతోందా? అసలు వరుస ఆర్టిస్టుల మరణం వెనుక కారణమేంటి? చంద్రముఖి విషయంలో అసలేం జరిగింది? రజనీకాంత్ శాంతి పూజల వెనుక నిజమెంత? పంజుర్లి దేవుడు చెప్పింది నిజమవుతోందా? ఆ జాతరలో పంజుర్లి దేవుడు అసలు రిషబ్ శెట్టికి ఏం చెప్పారు? ఈ స్టోరీలో తెలుసుకుందాం. చంద్రముఖి సౌత్ ఇండస్ట్రీలో ఇదొక సెన్సేషన్, రజనీకాంత్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్. కానీ ఈ సినిమాలో నటించిన కొంతమంది నటులకు మాత్రం ఇది ఒక శాపంగా మిగిలిపోయింది. కన్నడలో చంద్రముఖి సినిమాలో తెలుగు స్టార్ హీరోయిన్ అయినటువంటి సౌందర్య నటించారు. ఈ సినిమా తర్వాత ఒక రాజకీయ పార్టీ ప్రచారంలో భాగంగా హెలికాప్టర్ యాక్సిడెంట్లో సౌందర్య మరణించారు. అప్పటికి సౌందర్య మూడు నెలల గర్భవతి. అంతేకాదు, అదే యాక్సిడెంట్లో సౌందర్యతో పాటు తన తమ్ముడు కూడా మరణించారు. ఇక ఆ తర్వాత చంద్రముఖి సినిమాలో నటించిన కన్నడ నటుడు విష్ణువర్ధన్ కూడా మరణించారు. దీంతో ఇది చంద్రముఖి శాపమంటూ వార్తలు రావడం ప్రారంభమయ్యాయి. ఇంకా ఆ సినిమాలో నటించిన సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా ప్రమాదం పొంచి ఉంది అంటూ అనేక వార్తలొచ్చాయి. అంతేకాదు, శాపం నుంచి ప్రాయశ్చిత్తం కోసం రజనీకాంత్ శాంతి పూజలు చేశారంటూ అప్పట్లో రకరకాల వార్తలు వండి వడ్డించారు. అయితే తర్వాత ఆ మరణాలు జస్ట్ కోఇన్సిడెన్స్ మాత్రమే, వాటికి చంద్రముఖి సినిమాతో ఎటువంటి సంబంధం లేదు అని కొట్టిపారేసిన వారు లేకపోలేదు. ఎందుకంటే చంద్రముఖి ఒక కల్పిత కథ. ఆ కథను క్రియేట్ చేసినదే ఒక మనిషి అయినప్పుడు మనుషులను చంపే శక్తి ఆ కథకు ఉండదని గుర్తించాలి. కానీ కాంతారా సబ్జెక్ట్ కాస్త డిఫరెంట్. కాంతారా సినిమాను రిషబ్ శెట్టి రియల్ ఇన్సిడెంట్స్ ఆధారంగా తెరకెక్కించారు. కర్ణాటకలోని ఒక ఆదివాసీ తెగకు చెందిన వారు పంజుర్లి దేవుణ్ణి ఎంతో నమ్మకంగా కొలుస్తారు. ఈ సినిమాను రెండు వేల ఇరవై రెండులో తెరపైకి తీసుకొచ్చారు. ఇక ఇది ఎంత ప్రభంజనం సృష్టించిందో రిషబ్ శెట్టిని అంత పెద్ద స్టార్ని కూడా చేసింది. దీంతో ఈ సినిమా ముందు జరిగిన కథను కాంతారా వన్గా రిషబ్ శెట్టి తెరకెక్కించారు. నిజానికి kantara chapter one షూటింగ్ ప్రారంభమైన తర్వాత హీరో రిషబ్ శెట్టి మంగళూరులోని కద్రి భరేభైలో జరిగిన వార్షిక ఉత్సవాలకు హాజరయ్యారు. అక్కడ పండగ చివరిలో పంజుర్లి పూనిన పూజారి రిషబ్ శెట్టితో మాట్లాడుతూ, నీ చుట్టూ చాలామంది శత్రువులు ఉన్నారు, భారీ కుట్రకు తెరతీశారు, నువ్వు నమ్మిన దేవుడు ఖచ్చితంగా నిన్ను కాపాడతాడు అని చెప్పారు. దీంతో రిషబ్తో పాటు అక్కడున్న వారంతా ఆశ్చర్యపోయారు. ఇప్పుడు ఆ వారాహి పంజుర్లి హెచ్చరికలే నిజమవుతున్నాయని, అందుకే ఇలా వరుస మరణాలు సంభవిస్తున్నాయని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇక అక్టోబర్ రెండున విడుదల కావాల్సిన kantara chapter one సినిమాకు ఇప్పుడు వరుసగా అవాంతరాలు ఎదురవుతున్నాయి. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ సినిమా ఆర్టిస్టులు ప్రయాణిస్తున్న బస్సు ప్రమాదానికి గురైంది. షూటింగ్ కోసం జూనియర్ ఆర్టిస్టులను తీసుకువెళుతున్న మినీ బస్ బోల్తా పడింది. కొల్లూరు సమీపంలోని జట్కల్ సమీపంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. అయితే ఈ సంఘటనలో ఆరుగురు గాయపడగా ఆ తర్వాత ఆరుగురిలో ఇద్దరు మరణించారు.
ఇక తాజాగా ఆ cinema junior artist Viju V K గుండెపోటుతో మరణించారు. ఇలా ఒక్కదాని తర్వాత ఒకటి జరుగుతుండటం చూస్తుంటే పంజుర్లి హెచ్చరికలు నిజమవుతున్నాయా అనే ప్రశ్న ఇప్పుడు తలెత్తుతోంది. వాస్తవానికి మే నెల నుంచి kantara chapter one బృందంలో వరుస మరణాలు చోటు చేసుకుంటున్నాయి. కేరళకు చెందిన జూనియర్ ఆర్టిస్ట్ ఎంఎఫ్ కపిల్ కొల్లూరులోని సౌపర్ణికా నదిలో ఈతకు వెళ్లి కన్నుమూశాడు. ఆ రోజు షూటింగ్ జరగలేదు కాబట్టి దీనికి కాంతారా చిత్రానికి ఎటువంటి సంబంధం లేదు అని కాంతారా బృందం క్లారిటీ ఇచ్చినప్పటికీ కూడా ఆయన మరణం అందరినీ షాక్కి గురిచేసింది. ఇది జరిగిన కొద్ది కాలానికే మే పన్నెండున కాంతారా కళాకారుడు రాకేష్ పూజారి గుండెపోటుతో మరణించాడు. ఆయన ఈ సినిమాలో ప్రధాన పాత్రలో కనిపించారు. ఇక ఇప్పుడు మరో విషాదం సంభవించింది. కేరళలోని త్రిశూర్కు వెళ్లిన viju vk Kantara cinema shooting కోసం కర్ణాటకకు వచ్చారు. ఆయన అగుంబే సమీపంలోని హోమ్ స్టేలో ఉంటున్నారు. జూన్ పదకొండు అంటే బుధవారం రాత్రి ఆయనకు గుండెపోటు వచ్చింది. వెంటనే ఆయనను తీర్థహళ్లిలోని ఆసుపత్రికి తీసుకువెళ్లారు. కానీ మార్గమధ్యలోనే ఆయన ప్రాణాలు కోల్పోయారు. ఇలా కాంతారా టీంలో చోటు చేసుకుంటున్న వరుస విషాదాలు శాండిల్వుడ్లో తీవ్ర చర్చనీయాంశమవుతున్నాయి. చాలా మంది వీటిని పంజుర్లి దేవుని హెచ్చరికలేనంటూ అభిప్రాయపడుతున్నారు. మీకేమనిపిస్తోంది? కామెంట్ చేయండి.